Mega power star Ramcharan నటిస్తున్న the most prestigious చిత్రం పెద్ది కోసం ప్రేక్షకులు ఏ రేంజ్ లో వెయిట్ చేస్తున్నారో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ సినిమాను దర్శకుడు BuchiBabu సానా డైరెక్ట్ చేస్తుండగా రూరల్ స్పోర్ట్స్ డ్రామా నేపథ్యంలో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో Ramcharan తన పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేయడం ఖాయమని చిత్ర యూనిట్ చెప్తోంది. అయితే ఈ సినిమా నుంచి రాబోతున్న నెక్స్ట్ అప్డేట్ ఏమై ఉంటుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో దర్శకుడు BuchiBabu స్వయంగా పెద్ది అప్డేట్ ఇచ్చారు. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి? Let's watch the story.
Tollywood audience ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో పెద్ది ముందు వరుసలో ఉంటుంది. గ్లోబల్ స్టార్ Ramcharan హీరోగా, బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా ఉప్పెన ఫేమ్ BuchiBabu సానా దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతోంది. స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ movie 1980ల కాలంలో సాగే ఆంధ్రప్రదేశ్ రూరల్ బ్యాక్ డ్రాప్ లో ఉండబోతోంది. పాన్ ఇండియా ప్రాజెక్టుగా రూపొందుతున్న ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతం స్పెషల్ అట్రాక్షన్ గా నిలవబోతోంది. చాలా కాలం తర్వాత ఏఆర్ రెహమాన్ ఓ tollywood బడా ప్రాజెక్ట్ కి సంగీతం అందిస్తుండడం విశేషం. ఇక తాజాగా ఈ సినిమాపై డైరెక్టర్ BuchiBabu అదిరిపోయే అప్డేట్ ఇచ్చాడు. డ్యూడ్ సినిమా ప్రమోషన్ ఈవెంట్ లో ఆయన్ని పెద్ది సినిమా గురించి అడిగితే సినిమా అప్డేట్ ఖచ్చితంగా ఈ నెలలోనే ఉంటుందని చెప్పారు. అది టీజరా లేక ఫస్ట్ సింగిలా అని అడిగితే మొదట సాంగ్ వస్తుందని, అది కూడా లవ్ సాంగ్ వస్తుందని, ఈ సినిమాలోని పాటలు ఏఆర్ రెహమాన్ ఇరగదీశారంటూ చెప్పుకొచ్చారు. బుచ్చిబాబాయ్ స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేసిన ఈ అప్డేట్ ఫ్యాన్స్ లో జోష్ నింపింది. దీన్ని చూసి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇప్పటికే ఈ సినిమా గురించి ఓ నిర్మాతను అడిగితే మార్చి 27, 2026న movie థియేటర్స్ లోకి రావడం ఫిక్స్ అంటూ చెప్పారు. దీంతో మెగా ఫ్యాన్స్ peddiMovie కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక తాజాగా BuchiBabu అప్డేట్ తో ఫ్యాన్స్ లవ్ సాంగ్ పై అప్పుడే ఎక్స్పెక్టేషన్స్ కూడా పెంచుకుంటున్నారు. ఆ సాంగ్ ఎలా ఉండబోతుంది, అందులో Ramcharan స్టెప్పులు ఏ రేంజ్ లో ఉండబోతున్నాయి అంటూ సోషల్ మీడియాలో వరుస పోస్టులు షేర్ చేస్తున్నారు. పెద్ది నుంచి రాబోయే లవ్ సాంగ్ రూరల్ లవ్ స్టోరీని రిఫ్లెక్ట్ చేసేలా డిజైన్ చేశారట. అంతేకాదు, రెహమాన్ స్పెషల్ టచ్ తో ఫోక్ ఎలిమెంట్స్ మిక్స్ చేసి అందరి హృదయాల్ని ఆకర్షిస్తుందని అంటున్నారు. దీపావళి టైంలోనే ఈ ఫస్ట్ సింగిల్ ని రిలీజ్ చేస్తారట. ఇందులో Ramcharan ని కంప్లీట్ మాస్ లుక్ లో ప్రజెంట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇంతకుముందు Ramcharan 18 ఏళ్ల సినిమా జర్నీ సెలబ్రేట్ చేసుకున్న సందర్భంగా Peddi team special poster release చేసిన విషయం తెలిసిందే కదా. ఆ పోస్టర్ లో Ramcharan బీడీ నోట్లో కాలుస్తూ రైలు పట్టాల దగ్గర మాస్ లుక్ తో దర్శనమిచ్చాడు. ఈ సాంగ్ లో కూడా అలాంటి మాస్ లుక్కే ఉండబోతుందని తెలుస్తోంది. ఇక ఈ ఫస్ట్ సింగిల్ రిలీజ్ తర్వాతే టీజర్ ని విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఫిలిం సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. BuchiBabu టాలెంట్ గురించి అందరికీ తెలిసిందే. ఉప్పెనతో తన డైరెక్షన్ ఎలా ఉంటుందో చూపించి కొత్త హీరోతో 100 కోట్ల మార్కెట్ ని సృష్టించాడు. ఇప్పుడు పెద్దిలో కూడా అదే మ్యాజిక్ కొనసాగుతుందని మెగా ఫ్యాన్స్ కూడా నమ్ముతున్నారు.
Ramcharan mass look, Janhvi glamour, Rahman music ఈ కాంబినేషన్ తెలుగు సినిమాని కొత్త ఎత్తులకు చేర్చుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక పెద్ది సినిమా షూటింగ్ విషయానికి వస్తే ఇప్పటికే 80%కు పైగా షూట్ పూర్తయింది. ఫస్ట్ హాఫ్ ఫుటేజ్ ఆడియన్స్ ని ఆకట్టుకునే స్థాయిలో ఉందని, ఫస్ట్ హాఫ్ ఎడిట్ కూడా ఇప్పటికే పూర్తయిపోయిందని తెలుస్తోంది. అనౌన్స్మెంట్ నుంచే అంచనాలు పెంచిన peddiMovie టీం ఓవైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు ఎడిటింగ్ పనులు కూడా మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. సినిమాను చెప్పిన టైంకి ఖచ్చితంగా అందించాలని BuchiBabu పెద్ది కోసం భారీగానే కష్టపడుతున్నట్లు అర్థమవుతోంది. మరి అనౌన్స్మెంట్ నుంచే అంచనాలు పెంచిన పెద్ది బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేస్తుందో చూడాలి.